గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ. దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ. విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త. విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు తేదీ 15 జనవరి 2024 నుండి తేదీ 21 జనవరి 2024 వరకు జరపబడును. తేదీ 16 జనవరి 2024 నాడు మంగళవారం రోజున రాత్రి 8 గంటలకు కళ్యాణోత్సవం జరపబడును. అలాగే 18 జనవరి 2024 నాడు గురువారం సాయంత్రం 4 గంటలకు రథోత్సవం నిర్వహించబడును. కావున భక్తులందరూ శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులవుతారని మా మనవి.